హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు టైం మార్నింగ్ సిక్స్ అవుతుందండి. అయితే నిన్ననే మేము ఊరి నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాము. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, మేము మా ఊరికి వెళ్ళాము అలా అని చెప్పి. సో పిల్లలిద్దరినీ తీసుకొని నేను హైదరాబాద్ అయితే వచ్చాను. మా హస్బెండ్ ఇంకా అక్కడే ఉన్నారు. హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది అని చెప్పాను కదా, సో ఆ పని మీద తను ఉండిపోయారు. పిల్లల స్కూల్ గురించి అని నేను ఇద్దరిని తీసుకొని హైదరాబాద్ అయితే వచ్చేసాను. మేము వచ్చేసరికి చూసారా ఇంటి ముందు ఉన్న మొక్కలు ఎలా అయిపోయాయో, చాలా బాధ అనిపించింది నాకైతే. అప్పటికి మా హస్బెండ్ చెప్తారు, మనం ఊరెళ్ళి వన్ వీక్ టూ వీక్స్ ఉండిపోతూ ఉంటాము, అప్పుడు ఈ మొక్కలన్నీ పాడైపోతాయి, ఎందుకు డబ్బులు పెట్టి మనం కొనుక్కొని వాటిని చచ్చిపోతే మళ్ళీ మనము ఫీల్ అవ్వడము వద్దులే అని చెప్తారు. నేనే నాకు మొక్కలన్నా పెట్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. డాగ్స్, క్యాట్స్, బర్డ్స్ ఇవన్నీ పెంచుకోవాలని ఉంటుంది. మొక్కలు కూడా అన్ని రకాల మొక్కలు పెంచాలి అనిపిస్తుంది నాకు. వాటితో టైం స్పెండ్ చేస్తుంటే అసలు మనకి టైమే తెలీదు, ఎంత హ్యాపీ అనిపిస్తుందో. మనం ఎంత లోగా ఉన్నా సరే కొద్దిసేపు మొక్కల దగ్గర ఉన్నా లేదంటే పెట్స్ దగ్గర ఉన్నా చాలా రిలీఫ్ అనిపిస్తుంది నాకైతే. సో అందుకోసమనే తను వద్దు అన్నా సరే నేను మొక్కలు కొనుక్కొని తెచ్చి పెట్టుకుంటాను. ఊరు వెళ్ళినప్పుడు వచ్చేసరికి ఇలా పాడైపోయి ఉంటాయన్నమాట. నాకైతే వచ్చిన వెంటనే చాలా బాధ అనిపించింది. ఇంకా మొక్కలు అనేది ఇంకా కొని తెచ్చి వేయకూడదు, అసలు మొక్కలు అనేది వేయకూడదు అనిపించింది. అలా అని చెప్పి పెట్స్ కూడా ఇక్కడ పెంచట్లేదు. ఇంకా ఊర్లో ఎలాగో మన హౌస్ అవుతుంది కదా, సో మంచిగా మొక్కలన్నీ ఎక్కువ పెంచుకోవచ్చులే అనుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. బయట అయితే ముగ్గులు పెట్టేసి వచ్చి కిచెన్లోకి మొత్తం అంతా సర్దుకొని పిల్లలకి వంట అయితే చేసేసాను. టిఫిన్ ఏమో బయట నుంచి తెప్పించాను అనమాట. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కాబట్టి వీళ్ళు ఇలా తింటున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారనమాట. వీడియో ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ నేనే తినిపించాను. ఒకవైపు వంట చేస్తూ పిల్లలిద్దరిని స్కూల్కి అయితే రెడీ చేశాను. ఈరోజు ఎగ్ రైస్ కావాలి అన్నారు అలా అని చెప్పి ఇలా ఎగ్ ఫ్రై చేశాను. ఇందులో ఆనియన్స్, ఎగ్ తప్ప ఇంకేం ఉండకూడదు, అందుకే ఇంకా కరివేపాకు కానీ జీలకర్ర కానీ ఏమీ వేయకుండా ఓన్లీ రెండు వేసి ఇలా అయితే చేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసాను. తర్వాత ఇంకా వాళ్ళని కొద్దిసేపు ఆడుకోమని టైం అయితే ఉంది, అందుకే నేను ఇలా ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను ఐస్తో. ఇది క్యారెట్ బీట్రూట్ తురుముని ఇలా ఐస్ ట్రేలో పెట్టాను. అది మనకి ఫేస్కి పెట్టుకోవడం వల్ల ఫేస్ చాలా గ్లో అవుతుంది. అలాగే మనకి ఫేస్ మీద ముడతలు అది రాకుండా స్కిన్ టైట్ అవుతుంది అనమాట. సో మనకి చాలా మంచిగా వర్క్ అవుతుంది అది. అలాగే నన్ను ఒకరు కూడా అడిగారు, నీ ఫేస్కి ఏం వాడుతావక్క, నీ ఫేస్ చాలా బాగుంటుంది అలా అని చెప్పి. సో నేను అప్పుడప్పుడైతే ఇలా ఫేస్ ప్యాక్ పెట్టుకుంటాను. తర్వాత అయితే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకెళ్ళి వాళ్ళని స్కూల్లో దింపేసి ఇంటికి అయితే వచ్చాను. ఇంటికి వచ్చిన వెంటనే ఇల్లు క్లీన్ చేద్దాము అని చెప్పి చీపురు తీస్తే ఇదేమో ఇరిగిపోయి ఉంది. సో ఇంకా దానికి గమ్ము ఉంటుంది కదా, నా దగ్గర క్రాఫ్ట్స్ అది చేస్తాను కదా, సో ఆ గమ్ము ఉంటే ఆ గమ్ము అయితే పెట్టేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా వంట చేసినవి, మేము టిఫిన్ చేసినవి గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను.
తర్వాత మేము ఊరు వెళ్ళే ముందు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళాను అనమాట. అవన్నీ ఆరిపోయి ఉంటే ఇప్పుడు అవన్నీ కూడా మడత పెట్టుకుంటున్నాను. వాటితో పాటు కబోర్డ్స్లో కూడా బట్టలన్నీ గజిబిజిగా అయిపోయి ఉన్నాయన్నమాట. మేము ఊరు వెళ్ళేటప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు ఇంకా ఎలా పడితే అలా తీసేసాము కబోర్డ్స్లోని. ఇప్పుడేమో బట్టలన్నీ గజిబిజి అయిపోయి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు నుంచి నేను మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఖాళీనే కదా, సో ఇంకా మొత్తం కబోర్డ్స్లో ఉన్నవంతా ఎంత టైం పడితే అంత టైము మనము సర్దుకుందాము, అంటే ఎంతవరకు పని అయితే అంతవరకు సర్దుకుందాం, మళ్ళీ పిల్లలు వచ్చాక పిల్లలు చూసుకోవచ్చు అలా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఉతికిన బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ తీస్తూ ఇవైతే సర్దుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్ రాకుండా మేము వచ్చాం కదా, పిల్లలు తీసుకొని నేను వచ్చాను కదా, నిజంగా ఇప్పుడు మా హస్బెండ్ విలువ ఏంటో తెలుస్తుంది అనమాట. ఏదైనా మనకి వస్తువైనా మనిషి అయినా మన దగ్గరగా ఉంటే మనకి ఆ విలువ తెలియదు, మనకి కొంచెం దూరం అయితేనే ఆ విలువ తెలుస్తుంది. జస్ట్ ఫోన్ చేసేసి నాకు అది కావాలి ఇవి కావాలి అంటే నాకనే కాదు ఇంట్లో వస్తువులైనా సరే వంటకైనా ఫోన్ జస్ట్ ఫోన్ చేసి తీసుకొచ్చే అనేదాన్ని. ఇప్పుడు తను లేడు కదా, ఏది కావాలి అన్నా మేమే షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం, మా చేత్తో మేము డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుస్తుంది, అలాగే అది <laughs> ఎంత కష్టం అనేది కూడా తెలుస్తుంది అనమాట. మాకేమో దగ్గరలో షాప్స్ ఉండవు, ఏం కావాలి అంటే ఒక పాల ప్యాకెట్ కానీ పిల్లలకి snacks కానీ ఏం కావాలన్నా చాలా దూరంగా వెళ్ళాలి. సో ఈ పిల్లల్ని చూసుకుంటూ పిల్లల స్కూల్కి దింపి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఏదైనా కావాలి అంటే షాప్కి వెళ్ళొచ్చి అమ్మో చాలా కష్టం అనిపిస్తుంది. నాకు అమౌంట్ మా హస్బెండ్ ఇచ్చి నేను ఇవన్నీ కొని తీసుకురావడానికి పిల్లలు చూసుకోవడానికే నాకు ఇంత కష్టమైతే, అసలు హస్బెండ్ లేని వైఫ్స్ ఉంటారు కదా, భర్త లేని ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే డబ్బులు సంపాదించి పిల్లల్ని పోషించాలి కదా, వాళ్ళు ఎంత కష్టపడాలి అని అనేది ఇప్పుడు అర్థమవుతుందనమాట. ఈరోజు బట్టలు మడత పెడుతూ నాకు అదే ఆలోచించాను, నిజంగా వాళ్ళు గ్రేట్ అబ్బా అనిపించింది. అలాగే మా నాన్నగారు కూడా మా చిన్నప్పుడే చనిపోతే మా అమ్మ మా నాన్నమ్మ తమ్ముడిని నన్ను పెంచారు. సో వాళ్ళు ఎంత కష్టపడి మమ్మల్ని పెంచారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఆ కష్టం అనేది మాకేమీ తెలియకుండా పెంచారు మమ్మల్ని. ఏది అడిగినా కాదనకుండా కొనిచ్చేవారు, ఎక్కడికి వెళ్తాము అన్నా నో చెప్పకుండా పంపించేవాళ్ళు. మాకు నచ్చిందే మేము అంటే మాకు నచ్చినట్టు మేము ఉండేవాళ్ళమి. సో అప్పుడు ఆ కష్టం తెలియకపోయినా ఇప్పుడు మనకి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళని చూసుకుంటున్నప్పుడు మనకి వాళ్ళ కష్టాలు అలాగే వాళ్ళ విలువ అనేది ఇప్పుడే కదా తెలుస్తుంది మనకి. సో ఆడవాళ్ళకైతే తల్లి అయినప్పుడే తల్లి విలువ బాగా తెలుస్తుంది నిజంగా. పెళ్ళికి ముందైతే అసలు హెల్ప్ చేయము, ఇంట్లో హెల్ప్ చేయము, ఏదైనా చెప్పినా మనం చెయ్యము. కానీ ఒక అమ్మాయి అమ్మగా మారిన తర్వాతే అమ్మ విలువ చాలా ఎక్కువ తెలుస్తుంది కదా. మీరేమంటారు కామెంట్ చేయండి. బట్టలన్నీ సర్ది పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చాను. వీళ్ళేమో snacks కావాలి అని గోల గోల చేస్తున్నారనమాట. ఇంట్లో చూస్తే ఏమీ లేవు, ఇంకా నాకు చేసే ఓపిక లేదు అలా అని చెప్పి బయటికి వెళ్ళి ఇదిగోండి ఈ snacks అయితే తీసుకొచ్చానమాట. డైలీ పిల్లలకి స్కూల్కి పంపించడానికి కూడా ఉంటాయి అలా అని చెప్పి ఒక మూడు రకాలు తీసుకొచ్చాను. దాంతోపాటు chicken కూడా ఒక పావు కిలో తీసుకున్నాను అంతే. మా ముగ్గురమే కదా, ఇందులో మళ్ళీ మా చిన్నోడు తినడు chicken. సో ఇంకా సోహిత్కి నాకే కదా అలా అని చెప్పి ఒక పావు కిలో తీసుకున్నాను. సిక్స్టీ రూపీస్ ఫస్ట్ టైం అనమాట ఇంత తక్కువ chicken తీసుకోవడము, కానీ మా ఇద్దరికి సరిపోతుందిలే. ఇదైతే ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెము రైస్ మార్నింగ్ ఉందనమాట. సో ఇది మళ్ళీ ఒకవేళ సరిపోతుందో లేదో, మళ్ళీ అప్పటికప్పుడు రైస్ కావాలి అని పిల్లలు అడిగితే మనకు పెట్టడానికి ఉండదు అలా అని మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే రైస్ పెట్టేశాను. ఫస్ట్ అయితే మార్నింగ్ రైస్ తినేసి ఇంకా సరిపోకపోతే అప్పుడు నైట్ రైస్ పెట్టుకోవచ్చు అలా అని చెప్పి ఫస్ట్ అయితే ఇది తినేస్తున్నాము. chicken కర్రీ కూడా వండేసాను అనమాట. వీడియో పెట్టాను కాబట్టి మా చిన్నోడైతే ఒక రెండు ముద్దలు తిన్నాడు. తర్వాత మళ్ళీ నేను వీడియో ఆఫ్ చేస్తే ఇంకా అస్సలు తిననే లేదు. ఆడు ఎన్వి అనేది అస్సలు తినడు, వాడికి నచ్చదు. పప్పు కూరగాయలు ఇవే తింటాడనమాట. మా సోహిత్కి నాకునేమో ఎప్పుడు chicken ఉండాలి. అయితే ఎలాగోలాగా ఒక రెండు ముద్దలు తినిపించానులేండి. తినేసిన తర్వాత గిన్నెలన్నీ సింక్లో వేసేసి మా దేవాన్ష్ ఏమో హోంవర్క్స్ చేయలేదు ఈరోజు, ఆడుకుంటూ ఉండిపోయాడు. ఇంకా కూర్చోబెట్టి హోంవర్క్స్ అన్నీ చేపిస్తున్నాను. తక్కువగానే ఇచ్చారులేండి ఈరోజు హోంవర్క్స్ అయితే. నెక్స్ట్ ఇంకొక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నాను, కాకపోతే మరి సోది చెప్పినట్టు ఉంటుందేమో అనిపిస్తుంది. మీరేమో ఏది కామెంట్ చెయ్యరు నాకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే నా వీడియోస్ చూసి మాలాగే ఫాలో అవుతున్నారు అని నాకు ఊరు వెళ్ళిన తర్వాత తెలిసింది. అంటే మా హస్బెండ్ నాకు హెల్ప్ చేయడం అయినా, లేదంటే నేను ఇంట్లో చేసుకునే పనులు చూసైనా సరే వాళ్ళు ఫాలో అవుతున్నారంట. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇంకెలాంటి వీడియోస్ చేయాలి, మీకు ఏ వీడియోస్ అయితే నచ్చుతాయో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.